Degree లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good morning guys. Hello, my voice is clear guys? Voice వినపడుతుందా? Please confirm once.
వినిపిస్తుంది.
Yeah, done మా. సో లాస్ట్ క్లాసెస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm. క్లియరా? ఓకే, రామారావు, విఘ్నేత్రి, శారద, ధీరజ్, క్లియరా? లాస్ట్ క్లాసెస్ ఏమైనా పెండింగ్ ఉన్నాయా? Any one please confirm.
అట్లా sir, last class the cash discount అయిపోయింది సార్, అది చేశాను.
Okay మా.
అది పార్షియల్ పేమెంట్ అదే చేశాను, కానీ నాకు చేసినప్పుడు కరెక్ట్ గానే పాస్ అయినట్టు నాకు అనిపించింది సార్.
ఓకే.
అది అంటే ఆ బ్యాలెన్స్ అమౌంట్ క్లియర్ గా చూపించింది, కింద జీరో మ్యాచ్ అయింది. బట్ పాస్ చేసేసిన తర్వాత చూస్తే అది స్టిల్ కేఆర్ కేజెడ్ లో సేమ్ అమౌంట్ తో ఒకటి చూపిస్తుంది సార్. సో అప్పటికి కేఆర్ ని మళ్ళీ స్టాండర్డ్ పేమెంట్ లో మొత్తం క్లియర్ చేశాను. కేజెడ్ లో ఒకటి ఓపెన్ అని సేమ్ అమౌంట్ లో మళ్ళీ చూపిస్తుంది సార్ నాకు. ఆ రెసిడ్యువల్ నేను చేసేసింది అది ఎక్కడా చూపించట్లేదు, నేను చేసినప్పుడు అయిపోయింది అది.
అయిపోయింది అది. అంటే నేను ఎక్కడ ఏ ఎర్రర్ చేస్తే అది అట్లా
అంటే నేను ఎక్కడ ఏ ఎర్రర్ చేస్తే అది అట్లా వచ్చింది అనేది నాకు అర్థం కాలేదు. సో ఇంకా ఆ వెండార్ అట్లా ఉంచేసి ఆ క్యాష్ డిస్కౌంట్ కి వేరే వెండార్ కి పేమెంట్స్ చేంజ్ వేరే వెండార్ కి చేసేసాను సార్.
వేరే వెండర్ తీసుకోండి.
క్యాష్ డిస్కౌంట్ అయితే అయిపోయింది.
వెరీ గుడ్ మా. చూడండి. యా,
క్యాష్ డిస్కౌంట్ కి అది పేమెంట్ టర్మ్స్ లో ఒక అది అవ్వలేదు sir.
okay,
0001 not available in this country అట్లా చూపించింది. అది నేను OBB8 అనే దాంట్లోకి వెళ్ళి క్లియర్ చేశాను సార్. దాన్ని నేను సెర్చ్ చేసి చేశాను.
very good. So SAP యా, ఎస్ఏపి అనేది ఎప్పుడైనా కూడా కొత్త కొత్త ఎర్రర్స్ వస్తాయమ్మా, సేమ్ ఇవే వస్తాయని కాదు.
ఓవరాల్ గా అయిపోయింది.
ప్రతి ఎర్రర్కి మీరు యూట్యూబ్ నెట్లోకి వెళ్ళండి, నెట్లోకి వెళ్ళి సెర్చ్ చేశారంటే చాలామంది ఆన్సర్స్ పెట్టింటారు, యూట్యూబ్ వీడియోస్ పెట్టింటారు, మ్యాటర్ పెట్టింటారు. మీరు చేయాల్సిన పని ఒరిజినల్ రియల్ టైంలో కూడా ఇదే. అక్కడ ఎవరు హెల్ప్ చేయరు. ఆ ఎర్రర్ ఏంటి దాన్ని కాపీ చేసుకుని వెళ్ళి సెర్చ్ చేయడం. అక్కడే ఆన్సర్స్ ఉంటాయి, యూట్యూబ్ వీడియోస్ ఉంటాయి, దాన్ని చూసి సాల్వ్ చేయడం. మీరు రియల్ టైంలో చేయాల్సిన కూడా పని ఇదే. ఫస్ట్ ఏంది like enterprise structure, global settings, chart of accounts, ఇవి మూడు బాగా అర్థమైనాయంటే ఫర్దర్ అన్నీ కూడా మీరే ఓన్గా సెర్చ్ చేయాలి. మహా అంటే కోర్స్ కంప్లీట్ అయ్యే లోపల 10 ఎర్రర్స్ వస్తాయి అంతే. ఆ 10 ఎర్రర్స్ కాకుండా ఇంకా కొత్త కొత్తవి కూడా రావడానికి ఛాన్స్ తక్కువ. మ్యాక్సిమం ఆ 10 ఎర్రర్స్ ఉంటాయి మ్యాక్సిమం అంతే. ఓకే, అది డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్లో వెళ్ళి సెటప్ చేసుకోవడం, SM12లోకి వెళ్ళి డేటా లాక్ అయితే మార్చుకోవడం, suppress and optional required options, అంతకుమించి ఏముండవు. బట్ వాటిని ఎంత సింపుల్గా మీరు ఓపికతో, ఎస్ఏపి అంటే ఓపిక, ఇమీడియట్గా సక్సెస్ కాలేరు మా, ఓపిక చాలా ఉండాలా, చాలా సెర్చ్ చేయాలా. సో చేసిందే ప్రతిసారి చేసుకుంటూ సెర్చ్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ అలా ఓపికతో చేస్తేనే ఎస్ఏపి వస్తుంది. ఓపిక తక్కువ ఉంటే రాదు. ఎందుకంటే ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయడానికే నీకు లక్షల డబ్బులు ఇస్తున్నారు. ఓకే, నువ్వు ఆ ప్రాబ్లం వచ్చింది ఎక్కడ సాల్వ్ చేయాలి, ఎక్కడ ఏం చేస్తే సాల్వ్ చేయాలి అనేదే కాన్సెప్ట్ ఎస్ఏపి. ఓకేనా? Done guys, very good. So today accounts పేయబుల్లో final topics vendor down payments అంటాం. అకౌంట్స్ పేయబుల్లో మనము ఫైనల్ టాపిక్ డిస్కస్ చేస్తున్నాం, vendor down payment configuration ఎలా చేయాలి. అసలు డౌన్ పేమెంట్ అంటే ఏంటి మా? Anyone, what is the meaning of down payment? మీకు తెలిసినంతవరకు చెప్పండి. What is the meaning of down payments చెప్పండి శారదా.
అంటే గూడ్స్ పర్చేస్ చేయంగానే ఫస్ట్ పే చేసే ఒక ఇనిషియల్ అమౌంట్ సార్.
Very good,
ఒక మినిమం అమౌంట్ ఫస్ట్ ఇనిషియల్ గా పే చేస్తాం కదా, మిగిలింది తర్వాత చేస్తాం మనం చూసుకొని అన్ని టాలీ చేసుకున్న తర్వాత పే చేస్తాం.
very good. ఎందుకు ముందుగా ఇనిషియల్గా పే చేయాలి? మీనింగ్ ఏంటి? ఎందుకు ఇనిషియల్గా పేమెంట్ చేస్తాం? విజ్ఞత్రి చెప్పండి మా. వెంకట్, ఎందుకు ముందుగానే పే చేయాలి? Meaning any idea?
ఓకే, ఒక్క మాటలో చెప్పము.
నార్మల్ గా ప్రతి గూడ్కి ఇంత పర్సంటేజ్ అన్నట్టు ఉంటది. బట్ ఎందుకు ఎగ్జాక్ట్ గా చేస్తారనేది తెలియదు.
Okay, so కరెక్ట్ వన్ వర్డ్ ఆన్సర్ చెప్పాలంటే అడ్వాన్స్ పేమెంట్స్ అంటాం. Down payments are sometimes also referred to as advance payments. It is a payment made or received before the physical exchange of goods and services. Once the receipt or delivery of goods and services occurs, the down payment clears against the final invoice. Okay, ఇప్పుడు ఒక బైక్ కొనడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు 1 lakh చెప్పారు బైక్. మీరు ఏం చేస్తారంటే ముందుగా డౌన్ పేమెంట్ కడతారు, 50,000 కడతారు. ఇంకా 50,000 పెండింగ్ బ్యాలెన్స్ ఉంటుంది. ఎందుకు అడ్వాన్స్ పేమెంట్స్ కడతామంటే స్టాక్ కన్ఫర్మేషన్ కోసం, అది నీకే అని కన్ఫర్మేషన్ కోసం. అలా నువ్వు డౌన్ పేమెంట్ కట్టకపోతే ఆ స్టాక్ ఏరే వాళ్ళకి సేల్ చేయొచ్చు. నువ్వు ఎందుకు అడ్వాన్స్ ముందు పే చేస్తున్నావు అంటే ఆ స్టాక్ నాకే కావాలి అని కన్ఫర్మేషన్ కోసం. నువ్వు అలా చేయకపోతే ఆ స్టాక్ని ఇమీడియట్గా వేరే వాళ్ళకి అమ్మొచ్చు, సేల్ చేయొచ్చు. ఇది బిజినెస్ కదా, ఎవరు ఎవరి కోసం పెట్టుకోరు కదా, కంపల్సరీగా వేరే వాళ్ళకి అమ్మేస్తారు. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఆ గూడ్స్ అండ్ సర్వీసెస్ మనకు వరకు రీచ్ అవ్వాలి అంటే ముందుగా డౌన్ పేమెంట్స్ కట్టుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ అనేది ఈఎంఐస్ రూపంలో నెల నెల పే చేసుకునే విధంగా సెటప్ చేసుకుంటారు. అదే బైక్స్ కానీ కార్స్ కానీ అలా కొంటే. అదే మనం స్టాక్ ఆర్ గూడ్స్ అయితే 1 మంత్ లేట్గాను అలాగా పే చేస్తాం. సో అలాంటి సిచ్యువేషన్స్లో డౌన్ పేమెంట్స్ యూజ్ చేస్తాం. ఇది ఎలా చేయాలి అనేది మనం అకౌంట్స్ పేయబుల్లో వెండర్ డౌన్ పేమెంట్స్ అని చెప్తాం. చూడండి, ఫస్ట్ FS00లో అడ్వాన్స్ టు వెండర్ని ఒక జిఎల్ని క్రియేట్ చేసుకోవాలి. తర్వాత డొమెస్టిక్ వెండర్ని, అడ్వాన్స్ టు వెండర్ని OBYRలో బ్యాకెండ్లో లింక్ చేయాలి. తర్వాత ముందుగా F-48లో మనం 1,00,000 రూపాయలు సరుకు కావాలి, 50,000 ముందుగానే పే చేయటం, పోస్ట్ డౌన్ పేమెంట్స్. సో ఇక్కడ 50,000 ముందుగా పే చేస్తాం అడ్వాన్స్గా. మనకు టోటల్గా సరుకు కావాల్సింది ఎంత? 1 lakh కావాలి, కానీ ముందుగానే మనం 50,000 పే చేసాం. వాటిని చెక్ చేయాలంటే FBL1లోకి వెళ్తాం. ఆ రిమైనింగ్ 50,000 ఏదైతే ఉందో ఇక్కడ KZ అంటాం, ఇక్కడ KZ, ఇక్కడ KR. ఆ రిమైనింగ్ 50,000 ఏదైతే పెండింగ్ బ్యాలెన్స్ ఉందో ఈ KZ నుంచి KAగా ట్రాన్స్ఫర్ చేస్తాం. చేసి ఫైనల్గా F-53లో ఆ ఉన్న 50,000 కూడా క్లియర్ చేస్తాం. ఈ ప్రాసెస్ని ఎలా చేయాలనేదే మనకి vendor down payment configuration అని చెప్తాం. Okay, done.
ఇక్కడ చూడండి, చూడండి ఇక్కడ vendor down payments, balance sheet, vendors 001 G067 తీసుకోవాలి. SAP open చేస్తున్నాను. ఓకే, ఫస్ట్ వచ్చేసి FS00లోకి వెళ్ళి అడ్వాన్స్ టు వెండర్ అని కరెంట్ అసెట్లో క్రియేట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఒకసారి OB57లో చెక్ చేస్తాను, ఎందుకంటే ఈవినింగ్ బ్యాచ్ చెప్తున్నాను కదా. /OB57 అక్కడ టాలరెన్స్ గ్రూప్ ఏముందో చెక్ చేస్తాను. BMW ఉందో KL ఉందో. ఓకే, KL1 ఉంది. /FS00 current asset select చేసుకోండి, కాపీ చేయండి. 6 current asset, balance sheet account. So ఇక్కడ advance to vendor, control C copy, control V paste, control data, INR, recon account for account type, vendors, line item display, 001, create bank interest, G067, reconciliation accounts, save చేయాలి. ఓకే, సో ఇప్పుడు అడ్వాన్స్డ్ వెండర్ చేసాం. కరెంట్ లైబిలిటీస్లో డొమెస్టిక్ వెండర్ని ఇప్పుడు నువ్వు క్రియేట్ చేసిన అడ్వాన్స్డ్ వెండర్ని, ఈ రెండింటిని మనం లింక్ చేయాలి. ఎక్కడ చేయాలి? OBYRలో లింక్ చేయాలి. /OBYR. చూడండి, A for down payments current assets, F for payment request, down payment request. Open చేయండి, ఏ మీద క్లిక్ చేయండి, చార్ట్ ఆఫ్ అకౌంట్స్ అడుగుతుంది, సెర్చ్ చేయండి. సో ఇక్కడ ఇవ్వాలి. దీంట్లో స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అంటారు. Special GL indicator, recon account, special GL account, domestic vendor ఇవ్వండి.
సో తర్వాత ఇక్కడ డొమెస్టిక్ వెండర్, తర్వాత ఇక్కడ అడ్వాన్స్డ్ వెండర్. సేవ్ చేయండి. బ్యాక్ ఎఫ్ డొమెస్టిక్ వెండర్, ఇక్కడ advanced vendor. Save. Okay, back. Next ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పోస్ట్ డౌన్ పేమెంట్స్ F-48లో ముందుగానే అడ్వాన్స్గా ఒక 50,000 అమౌంట్ పే చేస్తాం. F-48 చూడండి, post vendor down payment. Okay, today date ఇవ్వండి. కేజెడ్ చూడండి మా టైప్ ఏముంది, కేజెడ్. వెండర్ని సెలెక్ట్ చేయండి. BMW IT solutions special GL A ఇవ్వండి. ఇక్కడ చూడండి, A down payment, D K down payments current assets. D అంటే వెండర్ కస్టమర్కి సంబంధించింది, కే అంటే వెండర్కి సంబంధించింది. కే సెలెక్ట్ చేయండి. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ సెలెక్ట్ చేయండి. Amount 50,000. Vendor invoice enter ఇవ్వండి. 50,000 వెండర్ ఇన్వాయిస్ సేవ్ చేయండి. Document 3010 was posted in company code. 50,000 అడ్వాన్స్గా ముందుగా పే చేశాను. వీటిని చెక్ చేయాలంటే వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లే FBL1Nకి వెళ్ళాలి. /n FBL1N vendor line item display open items వెండర్ని select చేయండి.
BMW IT Solutions, execute. No item selected. కనిపించట్లేదు. ఏం చేయాలమ్మా? ఆ స్పెషల్ జిఎల్ ఇండికేటర్ ఏదైతే ఉందో అది నేను ఇప్పుడు 50,000కి పోస్ట్ చేశాను, కానీ అది కనిపించట్లేదు. కనిపించాలంటే ఏం చేయాలి? ఎక్కడ ఆప్షన్ ఉంది దానికి కనిపించాలంటే చెప్పండి? ఎక్కడ ఆప్షన్ ఉందండి? యా,
నార్మల్ ఐటమ్స్ కింద ఉన్నట్టుంది సార్ అది.
ఎస్, ఇక్కడ చూడండి, స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్స్.
నార్మల్ ఐటమ్స్ అని ఉంది కదా కింద.
సో దీనికి టిక్ మార్క్ పెట్టుకుంటేనే ఆ వాల్యూ కనిపిస్తుంది, లేకుంటే కనిపించదు. ఉందా ఇక్కడ చూడండి, కేజెడ్ ఏ అన్నారు కదా, ఏ అంటే స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అంటాం. ఓకే, అంటే 1 lakh సరుకు మనకు కావాలి వెండర్స్ నుంచి. మనం ముందుగానే 50,000తో మనం ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేస్తాం. ఇప్పుడు మెయిన్ ఇన్వాయిస్ 1 lakh amount post చేస్తాం. ఎక్కడ? FB60లో పోస్ట్ చేస్తాం. ఈ సెషన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటున్నాను, FB60. Okay, వెండర్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ 1 lakh purchase account, enter, simulate, save. లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా? ఇంకా పెండింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంది? 50,000 పెండింగ్ బ్యాలెన్స్ ఉంది. ఏ అంటే స్పెషల్ జిఎల్ ఇండికేటర్, ఇక్కడ బెల్ ఐకాన్ కనబడుతుంది కదా, ఇది డ్యూలో ఉంది. ఇంకా పెండింగ్ అమౌంట్ ఎంత ఉంది? కేఆర్ అంటే వెండర్ ఇన్వాయిస్, కేజెడ్ అంటే వెండర్ పేమెంట్. ఈ కేజెడ్ కాస్త కేఏగా మారుతుంది, కేజెడ్ కాస్త కేఏగా మారుతుంది. So like transfer posting F-54, F-54, today date ఇవ్వండి. చూడండి ఇక్కడ టైప్ వచ్చేసి కేఏ అండి, కేఏ.
Enter. చూడండి ఇక్కడ in company code KAL1 the number line 17 is missing for the 2025. ఎక్కడ ఎంటర్ చేయాలి మా దీన్ని? 17 మిస్ అయిందంట నెంబర్ రేంజెస్. గ్లోబల్ సెట్టింగ్స్లో ఎక్కడ వెళ్ళాలి? Very good, FBN1.
FBN1.
Intervals plus 17 2025. ఇక్కడ ఎంతవరకు ఎండ్ అయింది? 4 lakhs వరకు ఎండ్ అయింది, 4000 వరకు ఎండ్ అయింది. 4001, 5000. ఎంటర్, సేవ్ చేయండి. యా, ఇప్పుడు వెళ్ళండి /F-54. Enter. Select చేయండి, సెలెక్ట్ చేసి సేవ్ చేయండి. ఓకే, ఇక్కడ వెండర్కి సంబంధించిన పాస్ట్ కీ ఉంటుంది, దాని రిలేటెడ్ మనం తీసుకోవాలి. చూడండి, వెండర్ పేమెంట్ క్లియరింగ్ కదా, ఇది చూద్దాం. 28 క్లియర్ అయిందా? 28. Document 4001 was posted in company code. లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేస్తున్నాను. ఈ కేజెడ్ కాస్త కేఏగా మారుతుంది చూడండి, మారిందా కేఏగా? చూడండి ఇక్కడ ఏ అని ఉంది, ఇక్కడ ఇప్పుడు బెల్ ఐకన్ వచ్చేసింది. కేజెడ్ కాస్త కేఏగా మారింది. ఇప్పుడు రిమైనింగ్ 50,000 ఏదైతే ఉందో అది ఇంకా పూర్తిగా క్లియర్ చేస్తాం. F-53 /F-53 KZ.
చూసారా? Amount entered 50,000, assigned 50,000, not assigned 00. Number of items 2, display from item 1. Okay, clear. ఇప్పుడు వెళ్ళి చూడండి, list, refresh, total amount clear, cleared items, today date ఇవ్వండి, ఎగ్జిక్యూట్. చూడండి ఇలా అమ్మా. ఈ విధంగా మనము vendor down payments మనం చేయాల్సి వస్తుంది. ఓకే, సో మీరు 1 lakh అయినా చేయొచ్చు, 2 lakhs అయినా చేయొచ్చు, 3 lakhs అయినా చేయొచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ రాదు. ఓకే, క్లియర్ గైస్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. ఈ రోజుతో మనకి అకౌంట్స్ పేయబుల్లో సంబంధించిన 4 కాన్ఫిగరేషన్ స్టెప్స్ కంప్లీట్ అయిపోయినాయి. First one accounts payable, second one vendor manual clearing, vendor cash discounts, vendor down payments. Real టైంలో వీటి మీద ఎక్కువగా మీకు వర్క్ ఉంటుంది, అకౌంట్స్ పేయబుల్లో కానీ అకౌంట్స్ రిసీవబుల్స్లో కానీ. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనామా? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? ఎనీవన్? ఇప్పటి వరకు అప్డేట్లో ఉన్నారు అందరూ? వెంకట్, శారద, విఘ్నత్రి, ధీరజ్ అప్డేట్లో ఉన్నారు అందరూ? సో ఎన్ని కంపెనీ కోర్స్ చేస్తున్నారమ్మా? ఒకటా రెండా?
ఉన్నాను సార్.
ఓకే, చేంజెస్ చేయడం అర్థమవుతుందా? OB57లో కానీ FS00లో కంపెనీ చేంజ్ చేయడం కానీ అర్థమవుతుందా?
రెండు చేస్తున్నాను సార్.
Very good. విఘ్నత్రి మీరు మా?
అర్థమైంది సార్.
ఎస్ సార్. యాక్చువల్గా నిన్న నేను మిమ్మల్ని డౌట్ అడిగా కదా, అది నాకు మళ్ళీ ఎడిట్ చేయడానికి అవ్వలేదు.
ఓకే, సో ఎంతవరకు వచ్చినావు నువ్వు ఆ కంపెనీలో?
సో మళ్ళీ ఇంకా 2 ఎక్స్ట్రా కంపెనీస్ క్రియేట్ చేసి చేస్తున్నాను.
ఏది నిన్న వచ్చిన డౌటా?
చార్ట్ ఆఫ్ అకౌంట్స్ అయిపోయింది, అకౌంట్స్ పేయబుల్ కి ఎంటర్ అవుతున్నాను.
నిన్న
మళ్ళీ ఓకే, ఒకసారి రీఫ్రెష్ చేయాల్సింది. ఒకసారి నాకు ఎనీ డేస్కి ఇవ్వు, ఒకసారి చూద్దాం.
నిన్న దాన్ని ఎడిట్ చేయడానికి అవ్వలేదు నాకు పాత కంపెనీలో.
ఓకే,
Okay sir.
అలా మనం ఎర్రర్స్ వచ్చాయని ఎన్ నెంబర్ ఆఫ్ కంపెనీస్ చేస్తే అర్థం అవ్వదు. ఆ ఎర్రర్ని సాల్వ్ చేస్తేనే మనకు నెక్స్ట్ ఫ్యూచర్లో రాకుండా ఉంటాయి.
ఓకే సార్.
ఓకేనా? సో అవి
అవును. అంటే మీరు అడ్వాన్స్
అవును. అంటే మీరు అన్నారు ఓన్లీ రియల్ టైమ్‌లో మాత్రమే ఎడిట్ చేయగలము అని.
ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ హైలైట్ కానప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ వేయాలి. మళ్ళీ వేస్తే అప్పుడు హైలైట్ అవుతుంది.
సో, అందుకని అవ్వలేదేమో అనుకున్నా.
ఓకేనా? ఓకే.
అంటే అది ఎలా చూపిస్తుందంటే న్యూ ఎంట్రీస్ తీసుకున్నా అవ్వట్లేదు.
అంటే రీఫ్రెష్ చేయాలి. ఒకసారి బ్యాక్ వచ్చి మళ్ళీ ఫ్రెష్గా ఎంట్రీ వేయాలి.
సరే దాన్ని ఎడిట్ చేద్దామన్నా తీసుకోవట్లేదు.
ఓకేనా? మనము ఎప్పుడైనా కూడా ఎంటర్ కొట్టకూడదు. ఎంటర్ ఇచ్చినాము అంటే ఆ ఫీల్డ్స్ అనేది సప్రెస్ ఆప్షన్లోకి వెళ్ళిపోతాయి, లేదంటే సప్రెస్లోకి వెళ్ళిపోతాయి, హైలైట్ అవ్వవు.
ఓకే.
మనం ఏదైనా ఒక ఎంట్రీ పాస్ చేసేటప్పుడు ఎండింగ్ వరకు అన్నీ ఎంటర్ చేసి లాస్ట్లో అన్నీ ఎంటర్ చేశాను అన్నప్పుడు ఎంటర్ కొట్టాలి.
హ్మ్. హుహుహు.
మధ్యలో కన్నా మనం ఎంటర్ కొట్టినామంటే ఆ ఫీల్డ్స్ హైలైట్ అవ్వవు. ఇప్పుడు నువ్వు వెండార్ ఇన్వాయిస్ పోస్ట్ చేసేటప్పుడు కానీ కస్టమర్ ఇన్వాయిస్ పోస్ట్ చేసేటప్పుడు కానీ నువ్వు జస్ట్ వెండార్ని సెలెక్ట్ చేసి డేట్ ఇచ్చి అమౌంట్ ఇచ్చి ఎంటర్ కొట్టావనుకో, మిగతా ఆప్షన్స్ హైలైట్ అవ్వవు.
ఓకే. ఆహా! ఓకే.
అన్నీ ఫిల్ చేయాలి. నీకు అవసరమైన రిక్వైర్మెంట్స్ ఫీల్డ్స్ అన్నీ ఫిల్ చేసి లాస్ట్లో ఎంటర్ కొట్టాలి. మధ్యలో ఎంటర్ కొట్టినామంటే ఫీల్డ్స్ హైలైట్ అవ్వవు.
హుహుహు.
మళ్ళీ ఫ్రెష్గా రావాలి, బ్యాక్ వచ్చి మళ్ళీ ఫ్రెష్గా ఎంటర్ వేయాలి, అప్పుడు హైలైట్ అవుతాయి.
ఓ
ఓకేనా?
ఓకే.
సో అట్లా. ఓకేనా? డన్ గైస్, ఇది చేసేసాము.
ఓకే.
యా, 11:30కి అలా కాల్ మెసేజ్ చేస్తాను.
ఓకే.
ఓకే.
ఒకసారి ఇవాళ కనెక్ట్ అవుతారా సార్ మరి?
Okay, done. Okay, done, problem లేదు. ఆఫ్టర్నూన్.
సార్, ఆఫ్టర్‌నూన్ కనెక్ట్ అంటే అప్పుడు కొంచెం వర్క్.
రామారావు మీరు చేస్తున్నారండి? రామారావు,
ఆ!
రామారావు
ఓకే.
చెప్పండి.
Yeah.